Kutami నేతలలో అగ్రనాయకులకి ఓటమి తప్పట్లేదు. దాదాపు pawankalyan మరియు బాలకృష్ణ ఓటమి ముందుగానే ఖరారైపోయింది. పవన్ కళ్యాణ్ను అక్కడ tdp నాయకులే ఓడిస్తున్నారు. చంద్రబాబు నాయుడికి pawankalyan అసెంబ్లీకి పోవటం ఇష్టం లేదు అని వీడియోలు కూడా రిలీజ్ చేశారు. బాలకృష్ణ ఓటమి దాదాపు కూడా ఖరారైపోయింది. చంద్రబాబుకు కుప్పంలో ముచ్చెమట్లు పట్టిస్తున్నారు. చంద్రబాబు భార్య కుప్పంలో సెటిల్ అయ్యింది. కుప్పం ప్రజలను కాళ్ళ వేలబడినా ఎంత డబ్బులు ఇచ్చినా కానీ చంద్రబాబు గెలిచే పరిస్థితి చాలా చాలా కష్టంగా మారింది. కుప్పంలో పోటాపోటీగా చంద్రబాబు ఓటమి దాదాపు ఖరారయ్యే పరిస్థితికి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ముచ్చెమట్లు పడుతున్న చంద్రబాబు నాయుడు ఓటమి పాలైపోతామని వైసీపీని తిట్టడం ప్రారంభించాడు. జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగత విమర్శలు చేయటం ప్రారంభించాడు. మీ అమ్మ మొగుడిచ్చాడా అని అంటున్నాడు, మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా అని అంటున్నాడు. ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తనకు అనుకూలంగా మార్చుకునేందుకు రద్దు చేస్తాను అని మాట్లాడుతున్నాడు. రాష్ట్రంలో తన భూములు, తన బినామీల భూములు ల్యాండ్ టైటిలింగ్ చట్టం వల్ల పోతాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ముచ్చెమట్లు పడుతున్నాయి అతనికి. ఎందుకంటే భూదోపిడీ చేసిన వ్యక్తి అమరావతి రాజధానిని అడ్డంగా పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఎలా భూములు బలవంతంగా రైతుల దగ్గర లాక్కున్నాడు, ఎంతమంది బినామీలు భూములు కొనుక్కున్నారు, చంద్రబాబుకు రాష్ట్రంలో ఎంతమంది బినామీలు ఉన్నారు, ఆ భూములన్నీ కూడా ల్యాండ్ టైటిలింగ్ చట్టం వస్తే ఆ భూములకు నష్టం కలుగుతుంది, చంద్రబాబుకు నష్టం కలుగుతుంది, చంద్రబాబు బినామీలకు నష్టం కలుగుతుంది అని చంద్రబాబు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తప్పుపడుతున్నాడు. ఒక పక్క కూటమిలో మోడీ గారు తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని ఆయన ముందు మాట్లాడడు, ఆయన లేనప్పుడు ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేస్తాను అంటాడు. అమరావతి రాజధాని ఒక బూటకం. అమరావతి రాజధాని వల్ల చంద్రబాబుకు తప్ప ప్రజలకు లాభం ఉండదు. ఎందుకంటే చంద్రబాబు భూములు రాజధానిలో ఉన్నాయి, ఆయన బినామీల భూములు రాజధానిలో ఉన్నాయి, చంద్రబాబు పెట్టుబడిదారుల భూములు రాజధానిలో ఉన్నాయి. కాబట్టి అది అమరావతి రాజధాని కాదు, రాష్ట్ర రాజధాని కానే కాదు, అది చంద్రబాబు రాజధాని అవుతుంది. ఈరోజు విశాఖపట్నం రాజధానిగా దాదాపు కూడా చంద్రబాబు కూడా ఒప్పుకునేశాడు. విశాఖపట్నం వెళ్ళి దాన్ని ఆర్థిక రాజధానిగా అని నేను ప్రకటిస్తానని దొంగ మాటలు అక్కడ మాట్లాడతాడు. అక్కడి నుండి విజయవాడకు వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని అంటాడు. అంటే రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు నాలుకల సిద్ధాంతం. ఏపీని విడగొట్టేటప్పుడు కూడా ఇదే రెండు కళ్ళ సిద్ధాంతంతో అటు తెలంగాణని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రెండు పక్కల మోసం చేశాడు. ఇప్పుడు రాజధాని విషయంలో కూడా అటు ఉత్తరాంధ్రలోను ఇటు కోస్తాలోను రాయలసీమలోను ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తికి మీరు ఓట్లేస్తే ఇప్పుడు వచ్చే సంక్షేమ పథకాలు ఏదైనా వస్తాయా అని ఆలోచించండి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగస్తులపై రాధాకృష్ణ, చంద్రబాబు మాట్లాడిన వీడియో లీక్ అయింది. గతంలో మాట్లాడిన వీడియో ఇప్పుడు లీక్ అయింది. ప్రతి ఒక్కరూ కూడా చూడండి. ఉద్యోగస్తులకు ఆ నా కొడుకులకి ఎవరికైనా జీతం పెంచుతారా? మనం ట్యాక్సులు కట్టేది ఉద్యోగస్తులకు జీతాలు పెంచడానికైనా, ఆ నా కొడుకులకి ఎందుకు జీతం పెంచేది అని రాధాకృష్ణ మాట్లాడటం, చంద్రబాబు కూడా అతనికి ఒత్తాసు పలకటం, నాకు ఉద్యోగస్తులకు జీతాలు పెంచడమే ఇష్టం లేదు, వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే వాళ్ళు మాటింటారు అని చంద్రబాబు వినటం. ఉద్యోగస్తులు ఆ వీడియో కానీ చూస్తే ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడుకు ఓటేయరు. చంద్రబాబు అధికారంలో రాకముందు ఎలక్షన్లలో లక్ష హామీలు ఇస్తాడు. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పొరపాటున అధికారంలోకి వస్తే మీకు చుక్కలు చూపిస్తాడు, సినిమా చూపిస్తాడు. ఒక్క సంక్షేమ పథకం రాదు, సచివాలయాలు ఉండవు, వాలంటీర్ వ్యవస్థ ఉండదు, మీకు ఇంటి వద్దకు వచ్చి పరిపాలన చేసే పరిస్థితి ఉండదు, అవ్వాతాతలకు పింఛను రాదు, ఉద్యోగస్తులకు ఈసారి జీతాలు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. మీరే ఆలోచించి మీ విజ్ఞతకు మీరే ఆలోచించి ఓట్లేయండి. జగనన్న ఎలా సచివాలయాల రూపంలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్ల రూపంలో, డిజిటల్ లైబ్రరీల రూపంలో ఆసుపత్రులు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్స్ను తీసుకువచ్చి రాష్ట్రానికి ఎంత అభివృద్ధి చేశాడో, ఎన్ని లక్షల మంది పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్తో చదువుకున్నారో, ఆ కుటుంబాలు ఎలా జగనన్న వల్ల బాగుపడ్డాయో, అటువంటి జగనన్నను కాదని చంద్రబాబుకు ఓటేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఆలోచించుకోండి.